సో హాయ్, హలో, నమస్తే గాయ్స్. ఇవి వచ్చేసి బొచ్చు పండ్లు అంటారు. ఈ దగ్గర ఈ పండ్లు వచ్చేసి, ఈ పండ్లు ఉన్నాయి కదా ఇక్కడ, కొంచెం దూరం వెళ్ళు. ఇవి ఉన్నాయి కదా పండ్లు, ఈ పండ్లు వచ్చేసి బొచ్చు పండ్లు అంటారు. బొచ్చు పండ్లు అంటే, బొచ్చు పండ్లు అంటే తీయగా ఉంటాయి. ఇదో ఇవి వచ్చేసి ఒక జ్యూస్లో వేస్తారు. ఏ జ్యూస్ అంటే, ఏ జ్యూస్ మా వేసేది? ఇవి దేనిలోనో వేస్తారు. ఇవి వచ్చేసి ఒక జ్యూస్లో వేస్తారు. ఏ జ్యూస్ అంటే ఇది నాకు తెలిసి ఆ?
ఆరెంజ్, ఆరెంజ్ వేస్తారు. ఆరెంజ్.
ఆరెంజ్లో ఏదో సోడా వేసి, అవి వేసి, ఇవి వేసి కొంచెం ఇది కొంచెం లస్సీలలో దానిలో ఎక్కువ వేస్తారు ఇవి. ఇది కొంచెం విటమిన్స్, హెల్త్కి మంచి, చాలా మంచిదని. దీనిలో వచ్చేసి మేము వచ్చేసి బొచ్చు పండ్లు అంటాం. బొచ్చు పండ్లు, ఇదో బొచ్చు పండ్లు. ఇదిగో ఇవన్నీ వచ్చేసి బొచ్చు పండ్లు, బొచ్చు పండ్లు అంటారు దీన్ని. ఈ బొచ్చు పండ్లు వచ్చేసి ఒక విటమిన్స్ ఇవి. ఇవి వచ్చేసి సి విటమిన్స్, సి విటమిన్స్ అన్నమాట. ఇది ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయో. ఇవి మాగిన పండ్లే తినాలి, కాయలు ఉంటాయి. ఇది వచ్చేసి పండ్లు అన్నమాట ఇవి. ఓ ముళ్ళు, ఓకే, ముళ్ళు గుచ్చుకుంది అక్కడ. ఇది వచ్చేసి కాయ, ఇది కాయ, ఇది వచ్చేసి పండు. ఇది దీనికి బొచ్చు ఉంది కాబట్టి, ఇది దీనికి బొచ్చు ఉంది కాబట్టి బొచ్చు పండ్లు అంటాం మేము. ఇది కాయ, ఇది పండు. టేస్ట్ తీయగా ఉంటుంది. ఓకే, అలా. Okay friends, bye.